హాయ్ అండి అందరికీ. ఇంకా ఇదైతే మాత్రం మధ్యాహ్నం నుంచి చేస్తున్నానండి. అంటే ముందు నిన్న పెట్టాను కదా, అదైతే ఇంకా లెంత్ ఎక్కువైపోయిందని ఇంకా మధ్యాహ్నం లంచ్ వరకు పెట్టి ఇంకా తర్వాత నుండి ఇప్పుడైతే పెడుతున్నాను. ఇక్కడ డోర్ దగ్గర చూసారా, ఇది ఎందుకో తెలియదు, ఇక్కడ అలమర దగ్గర అదే కిటికీ దగ్గర కొంచెం చమాయింపు వచ్చేసి పెయింట్ అంతా ఊడిపోయిందండి. ఇంకా ఎలా కాదని సిమెంట్ పామామనుకోండి మళ్ళీ అచ్చులా ఊడొచ్చేస్తుంది. అందుకనే నేను అలా కాదని మొక్కు పెట్టేస్తున్నాం. ఇంకోండి ఇక్కడను ఈ గోడకి రెండు చోట్ల ఒకటి, మళ్ళీ వాష్రూమ్ దగ్గర ఒకటి. ఇంకా అక్కడ మొక్కు రాయడానికైతే ఇదిగోండి ఇదే మొక్కు తీసుకొచ్చి రాస్తున్నారు. కానీ బాగానే పనిచేస్తుందండి ఇదైతే మాత్రం, ఎందుకంటే సిమెంట్ అయితే అచ్చుపలంగా ఉడిచేస్తుంది. ఇంకా అది పామేసి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత నేను పెయింటింగ్ వేద్దామని మళ్ళీ పైకి వచ్చాను మొక్కలకి వాటర్ వేయడం కోసమని. ఇంకా వేస్తున్నప్పుడే ఇక్కడ చిన్ని చిన్ని మొక్కలు వస్తున్నాయి చూసారా, వేస్ట్వి, అవి తీసేస్తున్నాను ఎప్పటికప్పుడు. ఎందుకు అనుకుంటున్నారా, ఒకేసారి తర్వాత ఇద్దాంలో ఎక్కువ అయ్యాక అనుకుంటే 1 వీక్ పడుతుందండి మొక్కల్లో పని కంటిన్యూగా చేస్తే కానీ అవ్వటం లేదు. అదే ఇలా కొంచెం మనకి వాటర్ వేసేటప్పుడు పైకి వచ్చినప్పుడు కొంచెం ఏమన్నా కనిపించాయి అనుకోండి, తీసేసామనుకోండి, ఇంక మనకి అంత పని కూడా ఉండదు. ఎప్పటికప్పుడు నీట్గా ఉన్నట్టుంటే క్లియర్గా ఉంటాయి. అందులో నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం కదండి. మొక్కలు ఎప్పుడు నీట్గా ఉండాలి, మనం చూడగానే అందంగా కనిపించాలి. నాకు అలా ఉంటే చాలా ఇష్టమండి నీట్గా ఉండడము. పైన నేను ఎక్కడున్నా సరే అంతే, అపార్ట్మెంట్లో కూడా అలాగే చేస్తూనే ఉండేదాన్ని. ఇంకా అందరూ అక్కడ చాలామంది అనేవారు మొక్కలు అంటే చాలా ఇష్టం ఉమా గారికి. ఇంకెంతసేపు నేను మొక్కల్లోనే ఉంటానండి. ఇప్పుడు నాకు కొంచెం ఏదన్నా కొంచెం బాధ అనిపించిన మొక్కల్లోకి వస్తే చాలండి, ఇంకా అదంతా మర్చిపోతాను, ఇంక మొక్కల్లో పని మొదలెడతాను అనమాట. కొంచెం హ్యాపీగా ఉన్నదల్లా అంటే నాకు మొక్కల్లో ఉండడం అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, చాలా ఇష్టం. హ్యాపీ అని కాదు, ఇంకా చిన్నప్పటి నుండి ఇష్టమండి. ఎందుకంటే నాకు మా తాతయ్య గారు మొక్కలు బాగా పెంచేవారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో విజయవాడలో కూడా మొక్కలు కుండీలు కట్టే, ఇంట్లో స్థలం లేకపోయినా అదే అండి, ఖాళీ స్థలాల్లో మొక్కలు లేకపోయినా కుండీలతో పెట్టేవారు ఇంటి ముందు. ఇంకా అలాగ ఇష్టం అన్నమాట. ఇంకా ఇష్టం ఇష్టం ఇంకా అలా ఉండిపోయింది. ఇంకా నా ఒక్కరిదానికే కాదండి, పెద్దమ్మ వాళ్ళకి కూడా చాలా ఇష్టం మొక్కలంటే. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మొక్కల వీడియోలు తీస్తూ ఉంటాను కదండి, ఇంకా ఇష్టం అలా ఉండిపోయింది చిన్నప్పటి నుండి. ఇంకా మొక్కల్లో ఉన్న ప్రశాంతత వేరే కదండి, చాలా బాగుంటుంది మొక్కలు. ఇంకా ఇది నాటు గులాబీ, అదే అండి సెంటు గులాబీ. ఇంకా మొగ్గలు అయితే కట్ చేసేసాను కదండి, పువ్వులు అయిన తర్వాత విడిచిన తర్వాత ఇంకా అది పైన పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మళ్ళీ బయటికి పైనుంచి కిందకు వచ్చి ఇదిగోండి కుండీల్లో డబ్బాల్లోనే ఇలాగ మొక్కలు మొన్న రాజమండ్రి వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను కదా కొమ్మలు, ఇంకా అవి అయితే ఇట్లా వేసేస్తున్నాను. నాటుకున్న తర్వాత కొంచెం బాగున్నాయి అనుకోండి, మట్టి తెప్పించి కొంచెం పెద్ద వాటిలో ఏదన్నా డబ్బాలు తెప్పించి వేస్తాను. ఇంకా ఈ నేలగన్నేరు మొక్క కూడా బకెట్లో వేసాను, అవి పక్కన పెట్టాలండి. ఇది పైన పెడదామని ముందైతే పైకి పట్టుకు వెళ్తున్నా. ఇంకా ఇలాగే మొక్కల్లో పని ఎంత చేసినా మనకి టైం అలా సరిపోతూ ఉంటుంది కదండి. టైం సరిపోదు మొక్కల్లో ఉంటే, అంత టైం ఉంటుందన్నమాట. మొక్కల పని చాలా పని ఉంటుంది, మాటలు కాదండి. ఇంకా మనకి మొక్కల్లోని ఎంత టైం స్పెండ్ చేసినా తెలియదు కూడాను, టైం అవుతున్నట్టే తెలియదు కూడా. టైం అంతా అక్కడే ఉంటుంది కాబట్టి ఇంకా నేను తీసుకొచ్చిన ఈ డబ్బా అయితే గోడ మీద కూడా పెట్టాను, మొక్కలు పెట్టాను కదండి. ఇంకా తెల్లేసరి మొక్క అండి, పాములు రాకుండా ఉండడం కోసం తీసుకొచ్చిన మొక్క ఇది. ఈ డబ్బాలో వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా అందుకే దానిపైన ఉన్న మొక్కను కింద పట్టుకెళ్తున్నాను చూసారా, కిందనే గుమ్మం దగ్గర పెట్టేద్దామని. ఇంకా చూద్దామండి, కొంచెం పాడవుతుంది అంటే కుండీలో వేయక వల్లేమో. ఇదిగోండి ఇంకా దాన్ని డబ్బాలో వేసేసి ఇంకా మట్టి అది ఎక్కడక్కడ పెట్టేసిన తర్వాత మొక్కలు ఇంకా బయట రోడ్డు కూడా కడిగేసి ఇలాగైతే ముగ్గులు పెట్టాను. ఏదో పెట్టాలనుకుని ఏదో పెట్టాను చూసారా. ఇంకా సరే సింపుల్గానే ఉంది కదా. ఇంక ఇదైతే మళ్ళీ ఇంకో కుండీలో కూడా వేసాను. అదైతే కుండీ కదండి, బాక్స్ అది. ఇంకా అది దాన్ని మట్టి వేసి ఇదైతే వేసేసాను. చూడాలి నాటుకుంటుందేమో, ముందు వేసిన అయితే నాటుకున్నాయి. ఇంక ఇవైతే రెండు చూద్దాం నాటుకుంటాయా లేదా అని. ఇంకా అందులో కొంచెం లోతు కూడా తక్కువ కదండి బాక్స్, మామూలుగా వెడల్పు అయితే ఉంది కానీ ఇంకా అందుకే చూద్దాం అన్నట్టుగానే ఇక్కడైతే పెట్టాను. తర్వాత వేరే చోట పెడదామని ముందైతే చేతులు కడుక్కుంటున్నా. చేతులు నిండా మెట్టు ఉంది కదండి, పైన కొలాయి వేసుకుంటే చూసారా ఎంత యూజ్ అవుతుందో. ఇంకా మొక్కలు కృష్ణబంతి అవి చూస్తేనే చాలా మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఇవైతే చూసారా, ఈ పైన ఉన్నాయి కింద ఉన్నాయి. ఇంకా తర్వాత పండగ ఎలా వస్తుంది కాబట్టి అప్పుడు కోసేస్తానులేండి, ఇప్పటి వరకు ఉంచిన. కానీ ఇంకా వాకింగ్కి వెళ్ళి వాళ్ళు వెళ్తున్నారు, చక్కగా మాట్లాడుకుంటూ వెళ్తా అది భలే ఉంటుంది కదండి. ఇంకా ఈ గులాబీ నేను పైన పెట్టేద్దాం అనుకుంటున్నాను మొక్కనైతే, ఎందుకంటే అక్కడ కొంచెం నీడ వచ్చేస్తుంది, మధ్యన ఎండ కూడా లేదు కదా. ఇంకా అందుకునైతే పైన పెడితే ఎండకి కొంచెం ఏమన్నా చిగురు వస్తాయి కదండి. మొగ్గలు కట్ అదే పువ్వులు కట్ చేసేసాను కాబట్టి కొంచెం పలవలు వేస్తుందని కొంచెం బాగా కట్ చేసాను అనమాట అండి. కట్ చేసినవి కూడా పాడేయలేదు, ఆ పక్కనే పక్కనే వేసేసాను, మట్టిలోనే పెట్టేసాను మళ్ళీని, ఏమన్నా చిగురు వస్తాయేమో చూద్దాం అన్నట్టుగాను. ఇదిగోండి మన గార్డెన్, మినీ గార్డెన్ చూసారా, చిన్నగా ఉన్న అన్ని చుట్టూరు పెట్టేసా. మనకి మొక్కలు ఎన్ని మొక్కలు ఉన్నా సరిపోదు, కొత్త కొత్త మొక్కలు తీసుకొచ్చి పెట్టాలనిపిస్తుంది. ఇంకా అపార్ట్మెంట్లో అలాగే పెట్టేవాళ్ళంలేండి. ఇప్పుడు అంటే ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. ఇంట్రెస్ట్ కాదండి, డబ్బులు ఎంతవరకు అయితే బాగా పెట్టుకుని ఇవ్వడం. ఇప్పుడు ఇంకా పెట్టే ఓపిక స్తోమత లేదు అన్నట్టుగానే ఇంకా కొనడం మానేస్తాను అనమాట. ఎప్పుడో వెళ్తున్నప్పుడు కొంటున్నాను తప్ప. ఇంకా ఆ పైన పని అంతా అయింది కదండి. మళ్ళీ కిందకు వచ్చి ఇదిగోండి మొక్కలు అంత పని చేసాను. మార్నింగ్ నుండి కొంచెం కూడా రెస్ట్ లేకుండా చేస్తున్నా. మళ్ళీ ఇక్కడ పెయింటింగ్ వేస్తున్నానండి. టేబుల్ మీద కాలు వేసి మంచం మీద ఒకటి, టేబుల్ మీద ఒకటి వేసి అలాగా పెయింట్ వేస్తున్నా. అలా వేస్తున్నాను కానీ భయం వేసిందండి, ఎందుకంటే పడిపోతానేమోను. పడిపోతే మామూలుగా ఉండదండి నా పరిస్థితి. ఎందుకంటే ఏదన్నా అయిందనుకోండి చేసే వాళ్ళు ఉండాలి కదా, ఆ చేసే వాళ్ళు కూడా ఉండరు. అందుకే కొంచెం చాలా జాగ్రత్తగా కేర్గా మాత్రం ఇంకా వేస్తున్నాను.
కానీ గోడలు ఎక్కడ పాడవలేదు చూసారా, అయినా సరే మనం వేస్తున్నాం నీట్గా ఉంటుందని. కాకపోతే ఎందుకు వేయాల్సి వచ్చిందంటే కిందనే కొంచెం పగిలిందండి, చూపించాను కదా మధ్యాహ్నం మొక్కు పాయమం, దానివల్ల పైనుంచి వేసుకొని రావాల్సి వస్తుంది. అంటే ముందు వేసిన దానికి ఇప్పుడు కిందన వేస్తే కొంచెం తేడా డిఫరెన్స్ అనిపిస్తుంది కదండి. అందువల్ల మళ్ళీ ఇప్పుడైతే పెయింటింగ్ వేయాల్సి వస్తుంది. వేసినా పర్వాలేదులేండి, ఎందుకంటే మన ఇల్లు మనకి నీట్గా ఉంటుంది కాబట్టి. ఇంకెలాగే చూసారా, కుర్చీలు ఎక్కడం దిగడం, టేబుల్ ఎక్కడం దిగడం, ఇదే పని సరిపోతుందండి. ఇంకా ప్రతి ఇంట్లో ఇలాగే ఉంటుంది అనుకోండి, ప్రతి ఇంట్లోనే ఇలా చేసుకుంటూనే ఉంటారు. ఇంకా పండగ పనులు వచ్చాయంటే ఇలాగే ఉంటుంది కూడా, కొంచెం కూడా ఖాళీ రెస్ట్ అన్నది లేకుండా ఉంటుంది కదా. ఇంకా నేను కిటికీ పెట్టుకొని ఎక్కుతున్నా <laughs> చూసారా, పట్టుకొని అక్కడికి చాలా భయపడుతున్నానే అండి, అక్కడ స్లిప్ అవుతానా అని భయపడుతూనే ఇంకా అలా వేస్తున్నా. అలాగే నిచ్చెన ఉంది వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, నాకు నిచ్చెన అంటే చాలా భయం అండి, మామూలు భయం కాదు. నాకు అది ఎక్కాలన్న ఆలోచన కూడా నాకు రాదండి. ఇంకా చైర్స్ ఎక్కన్నా ఎక్కుతాను టేబుల్ పైన కట్టకని, ఇంకా నిచ్చెన అంటే దాని జోలికి వెళ్ళాలనుకోను ఎప్పుడు కూడాను. ఇంకా అలా అనుకుంటేనా పైన నేనే వేసేసేదాన్ని, నిచ్చెన ఎక్కి వేసేదాన్ని అయితే. ఇంకా టీవీ పెట్టానండి, అది మోగుతూనే ఉంటుంది. అలాగా ఆ మాటలు వింటూ అలాగా ఇంకా నా పని చేసుకునే పనులైతే ఇలా చేసుకుంటూ ఉంటాను. అప్పుడే 4 రోజుల నుంచి అనుకోండి చాలా కష్టపడుతున్నా ఇంట్లో పనులతోనే, అయినా సరే ఇంకా అవ్వలేదండి, చేస్తూనే ఉంటున్నా. ఇంకా మళ్ళీ ఈ పక్కన వేసాను కదా, మరి సగం వరకే వేస్తానండి, ఎందుకంటే కిందన మొక్క పామారు కాబట్టి అందులో అది ఆరాలి కదండి ఫుల్గాను. ఇంక ఈరోజు నైట్కి అయితే ఆరుతుంది, ఇంకా తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి వేసేస్తాను. ఇంకా అక్కడ పెయింటింగ్ పని అయిపోతే ఆల్మోస్ట్ కొంచెం చాలా మట్టికి పనులు అయినట్టేనండి. ఇంకా కొంచెం కొంచెం ఉంటాయి, ఇంకా అవి ఉన్న 2 రోజుల్లో ఇంకా నెమ్మదిగా పూర్తి అయిపోతాయిలేండి పండగ టైం కల్లాను. కొంచెం పండగ కన్నా ఫుల్గా రెస్ట్ తీసుకో, పండగ వెళ్ళిన తర్వాత అంటే ఇంకా పిండి వంటలు ఏం చేసేది ఏం లేదులేండి, ఎందుకంటే చెయ్యాలని కూడా లేదు, అమ్మ చెయ్యొద్దన్నది కూడా, ఎందుకంటే మళ్ళీ వచ్చినప్పుడు చేసేస్తాను అంది. ఇంకా మొన్నే నేను వెళ్ళినప్పుడు చేసేస్తాను ఉండమంటే నేనే ఉండలేదులేండి, వచ్చేసాను. తర్వాత వెళ్ళినప్పుడన్నా ఎలాగ చేసేస్తుంది కాబట్టి ఇంకా పిండి వంటలు చేసే ఆలోచన కూడా లేదు. ఎందుకంటే రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నాను అనుకోండి, చేశాను అనుకోండి, నాకు తినడానికి ఉండదు, ఎందుకంటే రవ్వ లడ్డు కూడా పడటం లేదు కాబట్టి. ఇంకా చేస్తే జంతికలు చేయాలి, జంతికలు చేస్తేనేమో నా వేలు సపోర్ట్ ఇవ్వటం లేదండి. అది పిండేటప్పుడు మనం జంతికలు పిండేటప్పుడు కొంచెం చాలా కష్టంగా, కొంచెం కాదండి నా వేలుతో చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా అందుకే ఆ ఆలోచన అన్నదే నేను మానుకున్నాను. ఇంకా అమ్మ వెళ్ళినప్పుడు ఎలాగో చేసేస్తాను అంది కదా, ఇంకా అప్పుడైతే 2-3 రకాలు ఎలాగ ఏం కావాలంటే అవి వండించుకొని రావచ్చు కూడా. ఇంకా అందుకే ఈ పండగ పనులు మాత్రం ఇప్పుడు పెయింటింగ్ వర్క్ ఇంకా చాలా పైన ఉన్న అదండి క్లీనింగ్ అవన్నీ కూడా చేసేస్తున్నాను. ఇంకా అసలైన పనులు అంటే ఇవే కదా. ఇంకా పండగ అంటారా ఏమన్నా తినాలనిపిస్తే బయట నుంచి కొంచెం జంతికలు అవి కొని తెచ్చుకోవడం, అదండి కొని తెచ్చుకోవడమే. ఈసారి అలాగే అనుకున్నాను, ఏమవుతుందో చూడాలి.
చూసారా, పెయింటింగ్ వర్క్ అంటే మామూలు విషయం కాదండి. ఎంత చేసిన తగ్గుతుంది, అస్సలు తగ్గట్లేదు. అంగండి అక్కడ వరకు మాత్రమే వేస్తాను. మొక్కు వైట్గా కనబడుతుంది చూసారా, అక్కడ వరకు వేసి ఇంకా ఆపేస్తాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మిగిలింది వేస్తానండి. అంటే ఇక్కడది కాదు, ఇక్కడ అక్కడిది ఆపేసిన ఇంకో గోడ ఉందిలేండి అటు పక్కనే స్విచ్ బోర్డు దగ్గర, అది కూడా వేసేస్తాను. మీరు గమనించారా, నేను టీవీ పెట్టాను కానీ ఒక్కసారి కూడా ఒక నిమిషం కూడా టీవీ కాస్త చూడలేదు. అంటే మాటలు వింటూ పని చేసుకుంటున్నాను చూసారా. ఫోన్లు కూడా ఎవరు అస్సలు ఇంకా పని చేస్తున్నాను కాబట్టి ఇంకా ఫోన్ కూడా పెద్ద ఇంకెవరు చేసినా తీయటం లేదులేండి. ఎందుకంటే ఈ పనులు చేస్తున్నా, అందులో ఇంకా పండగ పనులు కాబట్టి అందరు బిజీగా ఉంటారు కదా, అయినా చేస్తూనే ఉంటారండి నాకు. ఇంకా లక్ష్మి గారు కానీ లక్ష్మి ఇలా చేస్తూ చేస్తూ మాట్లాడతారు. ఇంకా వాళ్ళు మాట్లాడినప్పుడు మాత్రం నేను ఫోన్ తీసి మాట్లాడతాను. నాకు నేనుగా అయితే ఈ ఖాళీ టైంలో అస్సలు ఖాళీ టైం కాదు, బిజీ టైంలోని ఫోన్ కూడా తీయనండి. ఇంకా ఎందుకంటే ఇంకా ఈ పని ఎప్పుడవుతుందా, మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, ఆ పని ఒకటి ఉంటుంది. ఇంకా అందుకే మళ్ళీ ఎవరితో మాట్లాడినా ఆ పని ఇంకా అలా పెండింగ్లో ఉండిపోద్ది కాబట్టి ఇంకా నేను వీలైనంత వరకు ఇంకా పనులు చేసుకుంటూనే ఉంటున్నాను. ఎందుకంటే నాకు తొందరగా పని అవ్వాలని చూస్తున్నాను కాబట్టి ఎంత తొందరగా అవుతే అంత మంచిది కదా. నాకు కూడా కొంచెం వీడియోలు ఎడిటింగ్ అవి కొంచెం ఈ మధ్య లెంత్ ఎక్కువ ఉంటుందండి, అదేమో చాలా కట్ చేసి అంతా చేసేసరికి చాలా టైం పడుతుంది. మళ్ళీ అదొకటే కాదు, మళ్ళీ వాయిస్ చెప్పుకోవాలి కదా. ఇంక అందులోని కొంచెం ఒక్కోసారి వాయిస్ కూడా బొంగురుగా రావడం అలా ఉంటుంది. ఆ టైంలో కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నమాట అండి. అందుకే కొంచెం నేను ఎంత వీలుంటే అంత కొంచెం మాట్లాడడం కూడా తగ్గించి నా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. ఇంకా ఎక్కువ కొంచెం టైం ఉందనుకోండి, ఇంకా ఒక నిమిషం అలాగా కొంచెం మొబైల్ చూడడం, యూట్యూబ్ లేకపోతే నేను ఎడిటింగ్ అవి చేసుకోవడం అలా సరిపోతుందండి. కానీ అంత చేస్తున్నా ఇంకా అవుతూనే ఉన్నాయి చూసారా. చాలా టైము అలాగ ఒక్క నిమిషం లేక కూర్చోలేదు, కొంచెం రెస్ట్ తీసుకోలేదు. కానీ రెస్ట్ లేకపోయినా ఇంకా పనులతో అలా బిజీ బిజీ అయిపోతుందన్నమాట అండి. ఇంకా అలా పనులు చేస్తున్నాను కదండి. ఇంకా అయిన తర్వాత మళ్ళీ ఇంకా నైట్కి ఏ టిఫిన్ ఏదో చేసేద్దాం, చేయటం కాదులేండి బయట నుంచి తెప్పించేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం కూడా ఇంకా రైస్ ఒకటి పెట్టాను తప్ప కర్రీస్ ఏమీ చేయలేదు, బయట నుంచి తెప్పిస్తాను. ఇంకా ఇప్పుడు కూడా బయట నుంచి తెప్పించేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పని అయ్యేసరికి మొత్తం చాలా టైం అవుతుంది. ఇంకా మళ్ళీ నేను ఇంక టిఫిన్ వేసేంత ఓపిక కూడా అనిపించలేదండి. ఎందుకంటే అందులో ఇంకా 4 రోజులు అలా చేస్తూనే ఉన్నానేమో. ఈ రోజైతే మరీ దారుణం. ఇంకా పైకి కిందకి ఎక్కడం దిగడం, మొక్కలు వేయడం, మళ్ళీ కిందన పెట్టడం, ఇంక ఈ పనులు చేస్తూ మళ్ళీ పెయింటింగ్ పని. ఇంక ఈ డోర్లు ఒకటి కొంచెం నీట్గా తుడవాలండి. మళ్ళీ ఈ పనులన్నీ పెయింటింగ్ పని అయ్యాక అప్పుడు తుడుస్తాను. నెక్స్ట్ డే ఒక 2 రోజులు పడుతుందేమో అన్నీ అయ్యేసరికి.
ఆ గోడ అయితే సగం వరకు అయిందండి. ఇంకా ఏసీ పైన కూడా వెయ్యాలి. ఇంకా కర్టెన్స్ అవన్నీ తీసేసానులేండి చాలా. మరి బీరువాల దగ్గర కర్టెన్స్ తీసేసాను, ఇక్కడ డోర్ దగ్గర కర్టెన్స్ తీసేసాను. ఇంకా ఇవన్నీ తీసేసిన తర్వాత ఇంకా అందుకే అవన్నీ మళ్ళీ వాష్ చేయాలి. చేసేసి ఇంకా తర్వాత మళ్ళీ వేరే కర్టెన్స్ వేయాలి అండి. ఇక్కడ వేద్దాం అనుకున్నా కానీ పైన కూడా పెయింట్ వేస్తున్నాను చూసారు. ఇటు పైన గుమ్మం పైన మాట అండి అది. ఇంకా ఇటు సైడ్ కూడాను ఇంకొక బోర్డు ఉంది చూసారా, కరెంటు బోర్డు, ఆ పైన ఒకటి ఉంది. ఇంకా కర్టెన్స్ అలా ఇంకోండి ఈ గుమ్మం దగ్గర ఒకటి, మెయిన్ డోర్ ఒకటి, మళ్ళీ సందులో కూడా ఒక కర్టెన్ వేస్తాను కదండి వాషింగ్ మిషన్ దగ్గర. ఇంకా ఆ కర్టెన్, ఈ మూడు కర్టెన్స్ ఉన్నాయి వాష్ చేయాల్సినవి. ఇంకా అవి కూడా చేస్తాను, మార్చేయాలి కదండి. అప్పుడు మళ్ళీ చైర్ ఎక్కి ఇంకా కరెంట్ బోర్డు పైన అదేండి ఏసీ పక్కన అయితే వేస్తున్నాను. పైకి ఉంది అనుకున్నా కానీ వీడియో కనిపించలేదు. ఇంకా అలాగే ఇక్కడతో ఈ రోజుకి పని కంప్లీట్ అయిందండి. ఇంకా పెయింట్ వేసిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నాను వీడియో కూడాను. అంటే కొంచెం పని కొద్ది గిన్నెలే ఉన్నాయిలేండి. ఈ పని అయిపోయాక గిన్నెలే కడిగేసి Sweety కూడా కొంచెం రైస్ పెట్టాను అనుకోండి, ఇంకా అది కూడా పడుకుంటుంది. పాపం చలిగా ఉంటుంది కదండి దానికి. ఆ షర్ట్ ఏమో తీయట్లేదండి, న్యూ ఇయర్కి కొన్నాను కదండి ఆ షర్ట్ చాలా ఇష్టం దానికి. తీసిన వెంటనే వేసిమని ఏడుస్తుందండి అది. దానికి షర్ట్ అంటే అది కూడా తెలిసిపోతుంది అన్నమాట. ఇంకా పండగకి ఒక షర్ట్ ఉందిలేండి దానికి, పండగకి సంక్రాంతికి ఆ రోజు వేస్తాను. ఇంక ఇక్కడ ఈ గోడకైతే మాత్రం చూసారా, మళ్ళీ బట్టలు హ్యాంగర్స్ తగిలించుకున్న దగ్గర కూడాను ఇక్కడ వేస్తున్నాను. ఇక్కడ కూడా కొంచెం అదేండి పోయింది చమాయింపు వచ్చి, ఇంకా అక్కడ కూడా మొక్కు రాసేసి ఇక్కడ కూడా పెయింటింగ్ వేస్తున్నా. ఆ మొక్కు వరకే రాస్తానులే, వేస్తానండి పెయింట్ కూడాను. ఇంకా అది కూడా రేపు మార్నింగే. ఇంకా వైట్గా ఉంది చూసారా మొక్కు రాసింది, కానీ పెయింట్ వేస్తే చూసారా అంత నీట్గా అందంగా ఉందండి. కానీ ఇంకా మనం చేసుకున్న పని మన ఇంటికి అదొక ఆనందం కదండి. నేనైతే అసలు శ్రమ అనుకోను, పని ఎక్కువ అనుకోను. కాకపోతే నీట్గా ఉండడం అనిపిస్తూ ఉండాలనుకుంటాను. కాకపోతే అప్పుడే కొంచెం అదే బాడీ మొత్తం పెయిన్ వచ్చినట్టు అనిపించింది. కానీ తర్వాత చూసుకునేసరికి అదంతా మర్చిపోయాను. అబ్బా నా చేతులతో నేనే కదా వేసుకున్నాను నీట్గా అని అనుకొని పడ్డ బాధండి. కష్టం అంతా కష్టం అనిపించలేదు, హ్యాపీ అనిపించింది. కానీ అదే ఆనందం కదా, మనం మన చేతులతో ఏ పని చేసుకున్నా నచ్చిన పని అంత బాధ అనిపించదు అండి. కష్టమైనా సరే ఈజీగా ఉన్నట్టు ఉంటుంది, ఆనందం కూడా ఉంటుంది. ఇంకా ఇక్కడ వాష్రూమ్ దగ్గర కూడా కొంచెం పెయింట్ వేస్తున్నాను, కాకపోతే కనిపించలేదు. Sweety అయితే పడుకొని చూస్తుంది చూసారా. ఇంకా ఇక్కడ పనులు అయితే మాత్రం ఇలాగా హంగండి మొత్తం వేసే దగ్గర అదంతా పైన వేసేసానండి. ఇందాక మీకు పైన చూపించలేదు కదా, ఇంకా ఇప్పుడైతే చూపిస్తుంది. ఇంకోటి ఈ సగం ఉందన్నమాట అండి, వైట్ది ఉంది చూసారా. ఇంక ఇదైతే మధ్యాహ్నం అదేండి రేపు అయితే వేస్తాను.
ఇంకా ఇక్కడ చేమంతులు చూసారా, తాబేలు గాజు దాంట్లో వేసాను. కానీ చాలా అందం అనిపిస్తుంది కదండి ఇలాగా తాబేలు దాంట్లో వేస్తే చాలా బాగుంటుంది కూడా, పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇంకా శివపార్వతులకి ఈ ఫోటో అంటే చాలా ఇష్టం, కానీ ఎంత చూసినా చూడాలనిపిస్తుంది కదండి పార్వతీదేవిని. ఇంకా దత్తాత్రేయుడు, పంచముఖ ఆంజనేయ స్వామి వారు. ఇంకా దత్తాత్రేయుడిది పిడుగులమ్మ గుడి దగ్గర ఇచ్చినట్టున్నారండి, అది నేను అలా ఫోటో కట్టించాను. ఇంకా Sweety కూడా రైస్ పెట్టేయాలండి, అది పడుకుంది. ఇంకా లేపి అన్నం తినమంటే అది అన్నం తినేస్తుంది కూడాను. ఇంకా తర్వాత అంతే పడుకుంటుంది అన్నమాట అండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.